Hello everyone, welcome back to my new vlog. And ఇంకా చాలామంది నేను ఈరోజు ఎప్పుడు ఎప్పుడు చేస్తానా అని మోస్ట్లీ వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా రైస్ ఏమో లక్కీ తల్లి బర్త్డేకి సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పేసి అన్నది. మరి ఏంటిదా సర్ప్రైజ్ గిఫ్ట్ అనుకుని చాలామంది ఈ వీడియో కోసం వెయిటింగ్ కదా. నేను చెప్పకముందు ఎంతమంది మీలో మీ మనసులో ఉన్నది ఏం గెస్ చేశారో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది.
సో మొత్తానికి ఇంటి దగ్గరకు వచ్చిన, మరి ఈ సర్ప్రైజ్ రివీల్ చేయాలంటే ఇంటి దగ్గరికి రావాల్సిందే కదా, ఇంక అందుకని ఇంటి దగ్గరకు వచ్చేసిన. ఇది వచ్చేసి చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి పెంట్ హౌస్లో కిచెన్ అన్నమాట. చిన్నగా అయితే ఇంకా వర్క్ చాలా ఉంది, చిన్నగా చాలా ఉంది. పేపర్ కోటింగ్ కాదు, ఫస్ట్ అయితే పుట్టింగ్ పని నడుస్తుంది. ఇంకా అలాగా పిఓపి కూడా పైన ఇదిగో రెడీ అయిపోయింది. అండ్ ఇంకా విండోస్కి కూడా కొంచెం గ్రానైట్ వర్క్ ఆల్మోస్ట్ అయిపోయింది, విండోస్కి గ్రానైట్ వర్క్ అయిపోయింది. ఓవరాల్గా వర్క్ అయితే ఇంత నడుస్తుంది. సో ఇంతకీ మీరు అనుకున్న ఊహించుకున్నంత పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఏం కాదు. అండ్ ఇది చూసిన తర్వాత మీ అందరికీ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో మా తృప్తి కోసం, చిన్నగా లక్కీ కోసం మాతో లైఫ్లా ఉండిపోవాలని చెప్పేసి, లక్కీ అంటే మా గుర్తులు, అంటే లక్కీ అంటే ఫలానా అని చెప్పేసి ఐడెంటిఫై రావాలని చెప్పేసి మా తాపత్రయము. మా నోట్లో నుంచి లక్కీ పేరు ఎప్పుడు ఉండాలి, మా నోట్లోనే కాదు నలుగురు నోట్లో కూడా పేరు తిరగాలని చెప్పేసి ఈ చిన్న ఇది నా డెసిషన్ కాదు, మా వారి డెసిషనే. సో ఇదంతా కూడా ఆయన ఇష్టం కొద్దీ చేపించుకుందన్నమాట. బట్ అలాగా అండ్ దానికోసం ఒకటి కాదు చాలా సెర్చింగ్ చేసి ఫైనల్గా ఇది ఒకటైతే నిర్ణయానికి వచ్చిర్రు. ఇంతకీ ఏం చేసిర్రు, ఆ నిర్ణయం ఏంటిది మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. సో అలాగా ఎందుకో కొంచెంగా మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఇంతకు మించిన బిగ్గెస్ట్ గిఫ్ట్ లక్కీకి ఇంకేముంటుంది చెప్పండి. లక్కీకి బంగారం, వజ్ర వైడూర్యాలు ఇవి ఇచ్చినా ఏం చేసుకోలేదు, ఏది ఇచ్చినా ఏం చేసుకోలేదు లక్కీకి. వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా దానికి తెలియదు కాబట్టి అవన్నీ ఇచ్చిన వేస్ట్. అందుకనే చిన్నగా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
అండ్ ఇంకా గ్రానైట్ పైన అయితే ఇంకా ఆల్మోస్ట్ ఏంటి ఇంకా చాలా వర్క్ ఉంది. ఓన్లీ విండోస్ ఫ్రేమ్స్ ఉంటాయి కదండి, అదొకటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని వాటికైతే బాత్రూమ్ డోర్ ఫ్రేమ్లు ఇంకా చాలా వర్క్ ఉంది. అయితే ఇక్కడైతే మొత్తానికి స్టోన్ కటింగ్ అయితే జరుగుతుంది. ఇవంతా కూడా స్టెప్స్ కోసం, మెట్ల కోసం అయితే కటింగ్ చేసి స్టార్ట్ చేసిరన్నమాట. బట్ అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది కొన్ని వాళ్ళు చేసే పనులు, టెక్నిక్తో చేసేటి ఇవన్నీ. మనకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు కదండి, వాళ్ళు చేస్తున్న పని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అంటే ఇవంతా ఎలా అతికిచ్చిర్రు, ఏంటిది ఈ పని అంతా ఏంటిది అబ్బా ఇంత నీట్గా ఎలా చేస్తారని చెప్పేసి కొంచెం కొంచెం అన్ని డౌట్లు ఉంటాయి కదండి. అవన్నీ కూడా నేను అన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా మనం ఎక్కడ అంటే ఇంతకుముందు ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు కదా, ఫస్ట్ టైం ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఉంటుంది కదా, అన్నీ చూడాలి, అసలు ఏ మెటీరియల్కి ఎలా అంటే ఎలా చేస్తారు వర్క్ అని చెప్పేసి కొంచెం అయితే ఉంటుంది కదా.
అండ్ ఇదొచ్చేసి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్‌లో పుట్టి పని అండ్ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్‌లోనే కటింగ్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్‌లోనే చేస్తూ ఉన్నారు. భలే చేస్తారు అసలు మెజర్‌మెంట్స్ తీసుకుంటూ నీట్‌గా ఏ వర్క్ కానీ గ్రానైట్ వర్క్ అయితే చాలా నీట్‌గా ఉంది. మా వారికి కూడా వర్క్ అయితే చాలా నచ్చిందంట. ఇదొచ్చేసి ఇలాగా మొత్తం స్టెప్స్ కోసం అయితే కట్ చేసి పెట్టేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే స్టెప్స్ ఇంకా పని. ఇంకా ఇంట్లో అయితే గ్రానైట్ ఏం లేదు. ఇంట్లోకి మొత్తానికి కూడా టైల్స్ అయితే మొత్తం టైల్స్ అనుకుంటున్నాము. ఇంకా గ్రానైట్ అంతా వేస్తే ఇంటికి వెయిట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మనకి ఇదంతా అంత ఎక్కువ బడ్జెట్ కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగా మొత్తానికి ఓవరాల్గా ఇలా విండోస్కి అయితే అంత చేస్తున్నారు. కొన్నిటికైతే రౌండ్ ఫినిషింగ్ వచ్చిన తర్వాత సూపర్ ఉండింది విండో లుక్ అయితే చూడడానికి. బట్ ఇంకా వాటికి మొత్తానికి మీ విండోస్ అంతా కూడా వుడ్ వర్క్ అంటే అట్లా ఏం లేదు, మొత్తం యూపీవీసీ విండోసే అనుకుంటున్నాము. ఇంకా వుడ్తో వెళ్తే ఇంకా ఖర్చు ఇంకా డబుల్ త్రిబుల్ అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇప్పటికే బడ్జెట్ చాలా ఉన్న అనుకున్న దానికన్నా 3-4 టైమ్స్ ఎక్కువ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా మొత్తానికి తగ్గించుకుంటూ అక్కడక్కడ అన్నీ కాంప్రమైజ్ అవ్వకుంటూ పనులన్నీ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇంకా ప్లంబర్ వర్క్ కూడా చాలా ఉంది. లిఫ్ట్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే లిఫ్ట్ లేనిది లక్కీ తల్లి ఎక్కలేదు, దిగలేదు. అందుకని చెప్పేసి లిఫ్ట్ కూడా కావాల్సిందే కదా. ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి చూసేసేయండి. ఇంకా బయట వైపు మేము ఏం చేసామంటే ఎంతో ఇష్టం కొద్దీ మా వారికి చాలా చాలా ఇష్టం కొద్దీ మా బిల్డింగ్ మొత్తానికి లక్కీ తల్లి పేరు పైన ఒక పైన చూస్తే మీకు తెలుస్తుంది అబ్జర్వేషన్ చేస్తే. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఒక కలర్ అనుకున్నాము, బ్యాక్గ్రౌండ్లో అనుకున్న కలరు సెట్ అవ్వలేదన్నమాట. అంటే అంతా ఇక అవంతా కొంచెం కట్టెలు జూల అవంతా తీసిన తర్వాత ఇంకొంచెం క్లారిటీ ఏర్పడితే ఇంకా వేరే కలర్ ఏమన్నా చేంజ్ చేయాలా అని చెప్పేసి అనుకోవచ్చు. సో మొత్తానికి ఇక్కడ చూడండి మీ అందరి ముందు ఇంకా మొత్తానికి సర్ప్రైజ్ రివీల్ అన్నమాట. ఇంతకు మీకు ఏమన్నా పేరు కనిపించిందా? కనిపించకపోతే నేను చెప్తాను కదా, నేను ఉన్నాను కదండి. ఇక్కడైతే నేను, మా వారు అండ్ ఇంకా మా మేస్త్రి, అలాగే ఇంకా గ్రానైట్ వర్కర్ అన్నమాట. అలాగా ఇంతకు మీకు పేరు కనిపించలేదా? సో లాస్ట్లో రివీల్ చేస్తాను పేరు కూడా. సో మొత్తానికి ఇంటి పేరు అయితే లక్కీ పేరు పెట్టేశాము.
నిజానికి మీలో ఎంతమందికి ఆ పేరు క్లారిటీగా ఏర్పడిందో కామెంట్ చేయండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో కొంచెం ఫోకస్ కొంచెం తక్కువ ఉంది. మేము ఫస్ట్ ఒక కలర్ అనుకొని వేసినాము, బట్ దానికి సూట్ అవ్వలేదు. బట్ ఆ కట్టెలన్నీ విప్పిన తర్వాత కలర్ ఎట్లా, దానికి ఏ కలర్ అయితే మ్యాచ్ అవుతుందా అదే కలర్ బాగుంటుంది బ్యాక్గ్రౌండ్లో. ఇంతకీ లక్కీ పేరు లక్కీసా బంజారా గర్ అని చెప్పేసి అలా ఇంటి పేరు అయితే లక్కీ పేరు పెట్టించాము. బర్త్డే గిఫ్ట్గా అనుకొని బర్త్డేకి ఒక 2-3 రోజుల ముందు ఆ పేరు కొట్టించామన్నమాట. అది కూడా మళ్ళీ లోకల్లో కాదు, అది సెలెక్ట్ చేసి హైదరాబాద్ నుంచి పిలిపించుకున్నాం వాళ్ళనైతే. బట్ ఫైనల్గా మా ఇంటి పేరు సో లక్కీసా బంజారా గర్. ఇంటి ప్రాపర్టీ అంతా నా పేరు మీద ఉన్నా కానీ ఇంటి పేరు మాత్రం లక్కీ పేరే, లక్కీసా బంజారా గర్. వాళ్ళ నాన్న అది ఎంతో ఇష్టంగా సెర్చ్ చేసి లాస్ట్ ఫైనల్గా ఒక పేరు అనుకోవాలని చెప్పేసి ఆ పేరునైతే లాస్ట్కి అయితే మొత్తానికి లక్కీ పేరు పెట్టారు. లక్కీకి అది పెద్ద సర్ప్రైజు గిఫ్ట్ అన్నమాట. మాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ షా అంటే ఇటు రాజులు వాళ్ళకుంటే చూసారా, అలా లక్కీ రాకుమారి లాగా అలా ఉండాలి, బంజారా గర్, బంజారా ఇల్లు అని చెప్పేసి చాలా మీనింగ్ ఉంది దానిలో. ఒకటి రెండు యూట్యూబ్లో కానీ చాలా సెర్చ్ చేసి ఫైనల్గా ఎండ్కైతే ఒక ఆ నిర్ణయంకి వచ్చిర్రు అన్నమాట. బాగా అనిపించిందా మీకు?
మీ అందరికి ఎలా అనిపించింది
లక్కీ తల్లి బర్త్డే గిఫ్ట్ చూసి? మీ అందరికి బాగా అనిపించిందా, నచ్చిందా? ఎవరైనా ఊహించారా అసలు మేము లక్కీ తల్లి బర్త్డేకి ఇలాంటి ట్విస్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తామని? అసలు ఎవరు ఊహించరు. అందరు చాలా మంది గోల్డ్ ఇంకోటో ఇంకోటో అనుకుని ఉంటారు నాకు తెలుసు. బట్ మేం చేసిన పని మీలో ఎంతమందికి నచ్చింది, బాగా అనిపించిందా? సో మా నిర్ణయం సరైనదా? తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే పెట్టి కూడా 4-5 డేస్ అవుతుంది, బర్త్డేకి ముందే పెట్టించాము. బట్ మీకు కొంచెం సర్ప్రైజ్గా తర్వాత రివీల్ చేద్దామని చెప్పేసి నేను ఎక్కడ కూడా షేర్ చేయలేదు. బట్ ఏదో మా తృప్తి కోసం లక్కీ తల్లి మాకు ఎప్పుడు పర్మనెంట్ మా నోట్లోనే కాకుండా ఇంకో నలుగురు నోట్లో లక్కీ పేరు తిరగాలని చెప్పేసి ఫైనల్గా అలా ప్లాన్ చేసామన్నమాట. బట్ ఎనీవేస్ భగవంతుడి దయ వల్ల లక్కీ తల్లి హ్యాపీగా హెల్దీగా అది ఉండి మాకు హ్యాపీగా ధైర్యంగా కొంచెం అలా కొంచెం పీస్ఫుల్గా ఉంచితే చాలు, ఇంకా అంతకు మించి ఇది ఏది లేదు. సో చూసారు కదండి, మొత్తానికి చాలా రోజుల నుంచి ఇంటి పనులు ఎంతవరకు వస్తున్నాయి అక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఇంకా ఇప్పట్లో అయితే గృహప్రవేశం ఏం లేదు, కొంచెం లేటే ఉంది. ఎందుకంటే ఇంటి పని అంతా ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. లిఫ్ట్ పని, గ్రానైట్ కానీ, పుట్టి పని, కలర్ వర్క్ అదంతా కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా అలాగా ఓవరాల్గా ఇది ఇవాళ వీడియో. నేను అక్కడ కెమెరాలో మాట్లాడితే దాని పని అది చేసుకుంటే నాకు కిస్ పెడతా ఉంది అదన్నమాట. అక్కమ్మ బాయ్ చెప్పు అందరికీ, thank you చెప్పు అందరికి, నీకు బర్త్డే విషెస్ చెప్పిన అందరికీ thank you చెప్పు. చెప్పు తల్లి, చెప్పవా? చెప్పవాను? చెప్పవా? చెప్పు కదా. సో ఓవరాల్గా ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching. Bye చెప్పమ్మా. Lucky bye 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 చెప్పండి. బాయ్.